ఈ ప్రపంచంలో అమాయకులు మంచోళ్ళు, అమాయకులను పార్ట్నర్గా భాగస్వాములుగా చేసుకునేటోళ్ళు అదృష్టవంతులు. Yes, you are right. అమాయకులను భాగస్వాములుగా చేసుకునేటోళ్ళు అదృష్టవంతులు. నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు ఉన్నది ముగ్గురే ముగ్గురు అమాయకులు. ఈ రోజు ఒక అమాయకులు వచ్చారు, మాతో కలిశారు నలుగురు. ఆ ముగ్గురు అమాయకులు ఎవరంటే, ఒకటి నేను. మీకు తెలుసు కదా, నా అంత అమాయకుడు ఎవడైనా ఉంటాడా? జర అనండి భయ్, ఉండడని. రెండవ అమాయకుడు మా తమ్ముడు, మూడవ అమాయకురాలు మా చెల్లి. మా ముగ్గురు చేసుకున్న అదృష్టవంతులు ఉమారాణి అదృష్టవంతురాలు, because నేను అమాయకుని కాబట్టి, కుశలవ అమాయకుడు కాబట్టి.
నేను అమాయకుని కాబట్టి నేను పిలిచినా కూడా మా ఆవిడ రాలేదు ఇక్కడికి.
కదా. ఇక మీకు చెప్పాలనా మా బావ ఎంత అదృష్టవంతుడో. ఇవాళ భూన భోంతరాలు దద్దరిల్లేటటువంటి వేదిక, భూన భోంతరాలు దద్దరిల్లేటటువంటి వేదిక. ఎంగేజ్మెంట్ నాడే మా బావ పిలవకుండా వచ్చిన వరుణుడు, ఆ వరుణుని కూడా ఆపడానికి వచ్చినటువంటి 250 గొడుగులు. ఇంతకంటే మా బావ అదృష్టవంతుడు అంటే నేను ఏం చెప్పాలి? మా చెల్లె అమాయకురాలు, నేను అమాయకుడిని, మా తమ్ముడు అమాయకుడు. నేను అనుకున్న మా అల్లుడు అమాయకుడని.
ఇంతమంది అమాయకులను చాలా అత్యున్నత శిఖరాలకు ఎక్కించాం మేము. చాలా ఉత్సాహం.
విఎస్ రెడ్డి డాక్టర్ వరంగల్ గారు వస్తున్నారు. వేదిక మీకు రండి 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 రండి.
వీళ్ళు అమాయకులు, అమాయకులు.
Thank you doctor sir, thank you, because we had a support. So anyhow, ఈ క్రమంలో నేను అనుకున్నా నా అల్లుడు అమాయకుడు అనుకున్నా, నా అల్లుడు అమాయకుడు అనుకున్నా. కానీ ఈ కార్యక్రమాలన్నీ చూసిన తర్వాత, వరుణుడు దీవించిన తర్వాత, అయాల వరుణుడు కోపించిండు కాబట్టి గొడుగులు తెచ్చుకొని వరుణుడిని ఆపినాము. ఇవాళ కూడా ఏమైనా కోపిస్తాడేమో అని చెప్పి ఇంత పెద్ద అటాచ్మెంట్ చేస్తే వరుణుడు పారిపోయిండు. Because of ఇక్కడ అమాయకుడు అని మా అల్లుడు నేను అనను. నేను మా తమ్ముడు మా చెల్లె అమాయకులం, మా అల్లుడు అమాయకుడు అన్నా, కానీ మా అమూల్య అమాయకుడు. So we are all supporting Amulya, we are voting to Amulya.
అమూల్య కూడా చాలా పెద్ద ఎత్తున అత్యున్నత శిఖరాలకు శశాంక వల్ల ఎదుగుతుందని నేను అనుకుంటున్నాను.
అర్థమైంది కదా, మా ఆవిడ ఎప్పుడు నా మాట వినదు.
అమాయకుడు. వీర.